మల్లీతో తన ఫ్రెండ్స్ ఇలా అంటూ ఉంటారు, ఏంటి నువ్వు ఆ వైశాలికి వార్నింగ్ ఇచ్చావంట, వాళ్ళ నాన్న ఎలాంటి వాడో నీకు తెలుసా? వాళ్ళ నాన్న అస్సలు మంచివాడు కాదు, దుర్మార్గుడు. అలాంటి దాంతో పెట్టుకున్నావేంటి? అది ఏం చేస్తుందో తెలుసా? వాళ్ళ నాన్న గురించి నీకు అస్సలు తెలీదు అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే పర్వాలేదు, నాకు వాళ్ళ నాన్న గురించి పూర్తిగా తెలుసు, వాళ్ళ నాన్న ఎంత దుర్మార్గుడో కూడా తెలుసు, అలా ఇవ్వాలనే ఇచ్చాను, వాళ్ళు మా అమ్మ కాళ్ళు విరగ్గొట్టారు తెలుసా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలా అక్కడ ఉన్న వైశాలి అయితే బుజ్జిని తీసుకుని మళ్ళీకి వార్నింగ్ ఇవ్వడానికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజమణి మళ్ళీకి ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా ఏంటి ఈ టైంలో కాల్ చేసావని చెప్పి మళ్ళీ అడుగుతూ ఉంటుంది. అమ్మ నువ్వు అర్జెంటుగా ఇంటికి రా అని చెప్పి రాజమణి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మళ్ళీ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏమైందమ్మా, నీకేమైనా ప్రాబ్లమా అని చెప్పి అంటుంది. అదేం లేదమ్మా, నువ్వు అర్జెంటుగా ఇంటికి రా అని చెప్పి ఆ రాజమణి అంటుంది. ఇంతలో బుజ్జి అలాగే వైశాలి వాళ్ళిద్దరూ కూడా అటుగా వస్తూ ఉంటారు. వస్తూ ఉండగా అక్కడ ఫోన్ మాట్లాడుతున్న మల్లీని చూసి వైశాలి అయితే బుజ్జి అదిగో ఆ అమ్మాయే, అదే మళ్ళీ, అదే నాకు వార్నింగ్ ఇచ్చింది అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. ఇక మళ్ళీని చూసి బుజ్జి అయితే వైశాలిని అన్న మాటలకు చెంపదెబ్బ కొట్టాలని వెళ్తూ ఉంటాడు. ఇక మళ్ళీ అక్కడి నుండి వెళ్ళిపోతుందా? If you like this video, please subscribe our channel.